మీ దగ్గర పల్లరాజు పల్లరాజు ఉన్నాడు కదా, ఈ పత్త పల్ల పల్ల కొట్టాలని. ఆయన లీడర్ కాదు, పల్లరాజు లీడరా? లీడరా? పల్లరాజు రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుడు. ఆయన ఒక పెద్ద బ్రోకర్. పల్ల రాజేశ్వర రెడ్డి జనగామ ఎమ్మెల్యే పెద్ద బ్రోకర్. నేను చెప్తున్నా మీకు, మీ అందరికి కూడా నేను చెప్తున్నా, ఎప్పుడైనా ప్రజలలో తిరిగిండా? తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? ప్రతాపన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు పల్లరాజేశ్వర రెడ్డి అంటే ఎవరికైనా తెలుసా? ఇది ఎక్కడికి వెళ్ళొచ్చింది వీడు? కేసీఆర్ కాలు పట్టుకొని ప్రగతి భవన్లో ఫామ్ హౌస్ పొద్దుకొంగ కేసీఆర్ మందులో సోడా పోసి వచ్చిన కేసు ఇది. అవునా? ఆయన లీడరు ఎంతో మందిని మోసం చేసి పైసలు సంపాదించి బ్రోకర్గిరి చేసి ఇక్కడికి వచ్చి ఉన్న క్యాండిడేట్ తీసేసి పైసలు పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేసి దొంగ ఓట్లు నమోదు చేసి మన ఓట్లు తీపిచ్చి మొత్తం ప్రభుత్వం యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి గెలిచి, నిజంగా గెలిచిందా? గెలిచిందా? ఆయన ఎమ్మడున్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఇప్పుడు సంతోషంగా లేరు. ఉన్నారా? నేను అందుకనే చెప్తున్నా, జనగామ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులారా, నాయకులు అంటే అందరు కాదు, దొంగలు కాదు, మంచోళ్ళు, ఉద్యమకారులు. మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ పల్ల రాజేశ్వరుని మీరు గెలిపించుకొని కరెక్ట్ లీడర్ కాదు, ప్రజలకు పనికొస్తాడు కాదు, ప్రజల్లో తిరిగేటోడు కాదు, ప్రజా సమస్యలు తెలిసినోడు కాదు, ఆయన రాజకీయ నాయకుడే కాదు. మీరు ఎవరిని గెలిపించారు ఇక్కడ జనగామ నియోజకవర్గంలో? ఒక పైరవికారిని, ఒక ఆర్థిక ఉగ్రవాదిని కోట్ల రూపాయలు సంపాదించిండు ఈ పదేళ్ల టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి. ఆయన రాజకీయాలు ఉన్నాడా? లేదు. నేను చెప్తున్నా ఇప్పుడు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుల అధికార దుర్వినియోగం చేసి ముప్పై తొమ్మిది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు కదా, ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు అవుతుంది. అది ఎప్పుడో కోర్టుకు పోతుంది, హైకోర్టులో పడుతుంది. హైకోర్టులో పడితే ఒక్కసారి ఇట్లా అధికార దుర్వినియోగం తోటి పోలీస్ జీప్లలో తీసుకొచ్చి పైసలు పంచి గెలిచినట్టు రుజువు అయితే ఈ పల్ల రాజేశ్వర రెడ్డితో సహా హరీష్ రావుతో సహా ముప్పై మంది ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దు అయిపోతుంది. అప్పుడు మీకు ఎవరు ఎమ్మెల్యే అవుతారు? మళ్ళా ప్రతాపన్న ఎమ్మెల్యే అవుతాడు. నిజంగా గెలిచింది ఆయన, అది దొంగ గెలుపు. నేను చెప్తున్నా, పల్ల రాజేశ్వర రెడ్డిని ఆరు నెలల లోపల గద్దె తీస్తాం. ఆరు నెలల లోపల. ఏ బిడ్డ, నువ్వు పదేళ్ళు మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు కేసీఆర్ చెంచగానందరూ ఎంత ఎంత మంది మీద కేసులు పెట్టి కాంగ్రెస్ పార్టీని కార్యకర్తల మీద వేధించిండ్రు, ఎంత ప్రజాధనం లూటు చేసిండ్రు, ఎన్ని భూములు దోసుకుర్రో మా దగ్గర లెక్కుంది, చిట్టా ఉంది. నీ పాపాల చిట్ట యమలోకం పోతే యమధర్మరాజు మొత్తం పాపాల చిట్ట తీస్తారు కదా, అట్లా మీ చిట్ట తీస్తాం ఇప్పుడు ఒక్కొక్కరిది. ఫస్ట్ ఎవరు పడిపోయినరు? కవితక్క పోయింది జైలుకు. పోయిందా?